రాతి దేవుడని పూజలు చేసి, పసుపు కుంకుమ బాగానే పూసి, సమ్మెర చూసి రాతి జనుకు దేవునికి గుర్తాయా భక్తుడు తెలియక నీ పాన. ఇప్పుడు భక్తుడు రాతి గుండకు పూజలు చేస్తున్నాడు, పసుపు కుంకుమ వేసి బాగానే పూజలు చేస్తున్నాడు, శ్రద్ధ భక్తిదే చేస్తున్నాడు. కానీ అది రౌతుకు ఒడ్డేను చూస్తే దానికి దణుకుతుందట. అంటే ఎందుకంటే యాడ నన్ను వలగొడతాడు. అందుకు తుకోజీ మహారాజ్ అన్నాడు కదా, దగడాचा देव त्याले वडराचा देव. అంటే రౌతుకు ఒడ్డోను చూసాట అది దణుకుతాయట, యాడ నన్ను వలగొడతాడు అని. మరి గొడ్డోనికి భయపడేది ఆ దేవుడు, నువ్వెందుకు అంత ఇంత భయపడుతున్నావు మరి? అందుకు ధనము మూర్తుల భంగం చేసి, డబ్బులు బంగారము జత చేసి, ప్రాణము లేని జడము రాతి అని దొంగకు తెలివాయ భక్తుడు తెలియక నీ పాన. ఇప్పుడు మందిరాలల్లా ఎండిది, బంగారంది ఇప్పుడు పెడుతున్నారు కదా దేవుళ్ళకు. కిరీటాలు పెడుతున్నారు. అయితే వాళ్ళు మూర్తుల్ని భంగం చేస్తున్నారు. ఆ గల్ల పెట్టెలయి దోసుకుంటున్నారు. బంగారు, ఎండి ఏమున్నది అది, ఆ దేవుని మీద కళ్ళు, కిరీటం ఏమున్నది అదంతా దోసుకుంటున్నారు. ఆ దొంగ గుర్తయింది, ఇలా ప్రాణం లేదు. ఈ బండల ప్రాణం లేదని ఆ దొంగ గుర్తయింది. నీకెందుకు గుర్తు కాకర్లేదు మరి? ఆ దొంగ నీకంటే దొంగ అవు. దొంగ ఆనంద గుర్తు చేసింది, ఇలా ఏమి లేదని. ఈ భక్తుడికి ఎంత దణుకుతున్నారు, అబ్బా దేవుడు, అలా దేవుడు. అదే మరి మూర్ఖతనం లేని మూఢ నమ్మకాలనే మనది మాత్రం నష్టం చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రతి యాడను చూడు, ఏ మందిరాలను చూడు, దొంగలు పడుతున్నారు, దోసుకపోతున్నారు. అవు, ఇక మన ఆదిలాబాద్లో అయ్యప్ప సూగా ఇద్దరిని చంపేసి మొత్తం అంతే దోసుకొని పోయింది.
ఇప్పుడు యాడన్నా గుళ్ళల్లో గోపురాలలో పడుతున్నారు.
అవు మరి.
మరి ఆ దేవుడు మరి, అరే దొంగలు వచ్చిందంటే ఆ దేవుడు మరి అంత కాకుంటే కీకలేనుండ్యా మందన జమ అవుతుండే కదా. అరే ఆయననే రక్షణ చేస్తోని ఆయనకి రక్షణ మనం చేద్దామా? మన తాకతున్నాయా? ఇదంతా మూఢనమ్మకాలు. ఇట్లనేనట గుజరాత్లో సోమనాథ్ మందిర్ ఉన్నది. గుజరాత్లో పాతకాలము అలా ఎన్నోసార్లు 20 సార్లు దొంగలు పడ్డారు. అది ఇంత ధనం ఉండే చెప్పరని, వజ్రాలు, ముత్యాలు, ధనం బాగుండే, బంగారు, ఎండి. అయితే అది గజనవి అనేటోడు దొంగ తుర్కోడట. అని ఎన్నో సార్లు వచ్చి ఆ మందిరాన్ని దోసుకొని పోయిండట. అయితే ఆడ బామ్నోళ్ళు ఉండేనట. అడు దోసుకరాదు వస్తుండే కదా, ఆ బామ్నోళ్ళు ఉంటే వాళ్ళు సప్పుడాక 20, ఆ దేవునికి కావలి ఉంటే 20 బామ్నోళ్ళు కావలి ఉంటుండే రోజు. ఇప్పుడు కూడా యాడ శ్రీమంత దేవుడు ఉన్నానికి కావలి ఉండబడుతున్నాయి, కావలి లేకుంటే కుదరదు. అయితే 20 దాకా బామ్మలు కావలి ఉంటుండే ఆడ. అయితే ఆడు దొంగ వచ్చినప్పుడు ఇక వీళ్ళందరూ ఆ సప్పుడు రాకున్నారు. అరే ఎట్లా ఆ దోస్తుంటారు? లే దోసుకోడు, ఆ శివుని నేత్రము తెరవట్టాలు భస్మం అయిపోతాడు. ఆ శివుని మూడో నేత్రం ఉన్నది కదా, ఆ మూడో నేత్రం తెరవైతే వాళ్ళు భస్మమే అయిపోతారు. మన తాకట్లేదు, ఆయన రక్షణ ఆయన చేసుకుంటాడు. మనం చేస్తామా దేవుని రక్షణ? మన తారం ఉన్నాయా దేవుని రక్షణ చేసేది? ఆయన రక్షణ ఆయనే చేసుకుంటాడు. అని రా ఉన్న లేనంత దోసుకొని పోయింది. ఆ మూడో కన్ను తెరలే, వాళ్ళు భస్మం కాలే. అవుతుందా? ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్ ఇవన్నీ. అందుకు మూఢనమ్మకాలతోని భక్తి అయ్యేది కాదు. భక్తికి ఏం కావాలా? సత్యమేమో దాన్ని తెలుసుకున్నప్పుడు కదా నిజమైన భక్తి అవుతుంది. ఇక అందరి రూఢీల చొప్పున పోతున్నారు. ఒక్కోళ్ళు వెళ్ళడానికి ఇంకొకరు ఆయనకి ఇంకొకరు అందరూ పోతున్నారు. ఒక్కోని ఏంటో ఒకడు పోతున్నారు.